నమస్కారం అన్న. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు మాతో మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీకు ముందుగా ధన్యవాదాలు. నా పేరు సబ్బి శ్రీనివాస్ యాదవ్. నేను యాదవ్ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. గతంలో గొర్రెలు మేకలు పెంచుకునేటువంటి మా యాదవులకి ఇన్సూరెన్స్ సౌకర్యం ఉండేది సార్. అది ఏ జీవం ఎక్కడ చనిపోయినా, యాక్సిడెంట్లుగా పోయినా, మామూలుగా పోయినా మా యాదవులకి డబ్బులు వచ్చేవి. ఇప్పుడు ఆ ఇన్సూరెన్స్ని తొలగించారు. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో కొన్ని వందల జీవాలు ప్రమాదవశాత్తు కానీ జబ్బులు పడి కానీ చనిపోయి చాలామంది ఆర్థికంగా నష్టపోయారు సార్. ఒక్క రూపాయి కూడా ఇన్సూరెన్స్ రాలేదు. మరి తమరు మళ్ళీ ఇన్సూరెన్స్ని పునరుద్ధరించాలని చెప్పేసి అని ఈ సందర్భంగా కోరుకున్నాను సార్. అలాగే గత మన తెలుగుదేశం ప్రభుత్వంలో మరి జీవో నెంబరు ఐదు యాభై తొమ్మిది వెయ్యి పదహారు జీవోలు తీసుకొచ్చి గొర్రెల మేకల పెంపకందారులకి మరి కొండలు, బంజర్లు, చెరువు గర్భాలు కూడా ప్రత్యేకంగా వారికే కేటాయించే విధంగా జీవోలు కూడా గత ప్రభుత్వంలో ఇష్యూ చేశారు సార్. మరి ఆ జీవో ఎక్కడ కూడా ఇంప్లిమెంట్ కాకుండా ఉన్న బంజర్లన్నీ కూడా మరి పెద్దవాళ్ళు పరమైపోయి ఈ గొర్రెలు మేకలు మేపుకునే అవకాశం లేకుండా చేస్తున్నారు సార్. అది కూడా ఆ జీవోల్ని తమరు పరిగణలోకి తీసుకొని మరి ఈ గొర్రెలు మేకలు మేపేదానికి, ఎందుకంటే జీవనాధారం అవే కాబట్టి ఈ గొర్రెలు మేకలు మేపుకునే దానికి ఆ భూములు కొంత కేటాయించాలని చెప్పేసి అని ఈ సందర్భంగా మీకు వినయపూర్వకంగా కోరుకుంటున్నాను సార్. అదేవిధంగా మందులు కూడా లేవు సార్. ఇప్పుడు గతంలో మందులు కూడా సంచార వైద్యం రూపంలో మరి ఇందాక మీరు చెప్పారు గోపాలమిత్ర వైద్యం ద్వారా ప్రతి చోట వెళ్ళి వైద్యం చేసేవారు. ఇప్పుడు వైద్యం కూడా పూర్తిగా తొలగించారు సార్. అరకొర మందులు ఇస్తున్నారు. మరి దాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను సార్. ముఖ్యంగా మరొక పాయింట్ మీదైతే ఈ ఉత్తరాంధ్ర జిల్లాల్లో యాదవులు ప్రధానంగా డెబ్బై ఐదు శాతం మంది ఈ వృత్తి మీద ఆధారపడి జీవిస్తున్నారు. ఇల్లు ఇల్లు విడిచిపోతే కనీసం ఆరు నెలలు మూడు నెలలు ఈ సంచార జీవులుగా జీవిస్తున్నారు సార్. ఈ కొండలు కోనలు తిరుగుకుంటూ ఆరు నెలలకు ఒకసారి ఇంటికి వచ్చి కుటుంబాన్ని కలవడం జరుగుతుంది. ఈ సమాజంలో ఏం జరుగుతుంది, అభివృద్ధి, టెక్నాలజీ కూడా అందుకోలేని పరిస్థితుల్లో యాదవులు ఉన్నారు సార్. అలాంటి యాదవుల్ని బీసీడీలో పెట్టారు. మరి ప్రభుత్వ పరంగా వచ్చే అనేకమైన రాయితీలు మరి వీళ్ళు కోల్పోతా ఉన్నారు. కాబట్టి ప్రధానంగా మా అందరి కోరిక, మా శ్వాస బీసీడీ నుంచి బీసీబీలోకి మార్చాలని చెప్పేసి అని మేము జిల్లా వ్యాప్తంగా మీకు వినయపూర్వకంగా కోరి ప్రార్థిస్తున్నాం sir. Thank you, thank you sir.
తమ్ముడు, మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇన్సూరెన్స్ అమలు చేస్తాం. మందులు అవసరమైన మందులు సబ్సిడీ ద్వారా కూడా గతంలో ఎట్లిచ్చామో ఆ విధానం తీసుకొచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. రెండోది, పెద్దలు కూడా చెప్పారు గ్రేజింగ్ ల్యాండ్స్ గురించి. నేను మీకు చెప్ మీరు అడిగిన ప్రశ్న సమాధానం చెప్తాను, మిస్ అయ్యానది. ఆ జియో ఏదైతే వెయ్యి నూట పదహారు, అదేవిధంగా ఐదు వందల పన్నెండు జియో అదే ఆ జియో ఏదైతే ఉందో ఆ జియో పక్కడబందిగా అమలు చేసి ఆ భూములు మళ్ళీ కేటాయించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని ఒక వ్యక్తి అందరికీ ముద్దులు పెట్టి ముఖ్యమంత్రి అయ్యాడు. ఆనాడే బాబు గారు చెప్పారు, ఒక్క అవకాశం అని కరెంటు తీగ పట్టుకుంటామా, ఒక్క అవకాశం అని ఫోర్ ట్వంటీ వాడికి ఏకంగా మన బీరువా తాళాలు ఇస్తామా అని. కానీ ఎవరు ఇన్లా. ఆ ఒక్క వ్యక్తి వల్ల ఈరోజు రాష్ట్రం ఎంత నష్టపోయిందో ఆలోచించండి. ఆ ఒక్క వ్యక్తి వల్ల మన సామాజిక వర్గం ఎంత వెనుకబడిందో ఒక్కసారి ఆలోచించమని ఈ సభాముఖంగా యాదవ సోదరులందరినీ కోరుతున్నా. ఇంకో పక్కన మీరు అడిగారు, పల్లా శ్రీనివాస్ గారు పల్లా శ్రీనివాస్ గారు మాట్లాడేటప్పుడు చాలా స్పష్టంగా ఉత్తరాంధ్రలో మేము బీసీడీకి ఉన్నాం, అదే రాయలసీమకు వచ్చేగల మేము బీసీబీలో ఉన్నాం, బీసీడీ నుంచి బీసీబీకి మార్చాలని అందరూ కూడా ఒక కోరిక ఉంది. అది తప్పనిసరిగా మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే బీసీ కమిషన్ దృష్టికి తీసుకెళ్దాం, వాళ్ళతో కూడా చర్చిద్దాం. ఇది కేవలం యాదవ సోదరులో ఉన్న ఇష్యూ కాదు, ఉప కులాల వరకు మిగతా కులాల్లో కూడా ఒక ఐదారు కులాల్లో ఈ కోరిక ఉంది. అది కూర్చుని ఒక కమిటీ వేసి దీని విధి విధానాలు ఎలా అమలు చేయాలని కూడా చర్చించాల్సిన అవసరం ఉంది. అది తప్పనిసరిగా ఆ చర్చకి తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ సహకరిస్తుందని ఈ సభాముఖంగా యాదవ సోదరులందరికీ నేను హామీ ఇస్తున్నా. ఈరోజు మన నియోజకవర్గంలో యాదవ సోదరులు ఎదుర్కొంటున్న ఇబ్బందులపైన సుదీర్ఘంగా చర్చించాం. నేను చాలా స్పష్టంగా మళ్ళీ యాదవ సోదరులు ఆలోచించమంటున్నా. రాజకీయంగా ఆర్థికంగా యాదవ సోదరుల్ని నాడు నేడు ఎప్పుడు ప్రోత్సహించింది తెలుగుదేశం పార్టీ. అన్న ఎన్టీఆర్ దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు యాదవ సోదరులకి పెద్దపీట వేసింది తెలుగుదేశం పార్టీ. పార్టీల పదవుల్లో కానీ ప్రభుత్వంలో కానీ లేదా నామినేటెడ్ పదవుల్లో కానీ యాదవ సోదరులకి పెద్దపీట వేస్తాం జరిగింది. కానీ వాస్తవం ఒక్క విషయంలో మేము వెనకబడి ఉన్నాం, అది లోక్సభకి యాదవ సోదరులే పంపించే విషయంలో. అది ఈసారి శాశ్వతంగా కరెక్ట్ చేయాలనేది చంద్రబాబు నాయుడు గారు ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇరవై ఇరవై నాలుగులో లోక్సభకి యాదవ సోదరులు పంపించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. చాలా స్పష్టంగా చెప్పాలనుకుంటున్నా, గెలిసే సీట్ ఇవ్వాలనేది మా ఆలోచన. ఓడిపోయి ఈ సైకో జగన్ లాగా ఓడిపోయే సీట్లు బీసీ సోదరులకు ఇస్తాం కాదు, ఎక్కడైతే గెలిచేదానికి మెరుగైన అవకాశాలున్నాయో ఆ సీట్లు యాదవ సోదరులకు ఇవ్వాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. తప్పనిసరిగా ఇచ్చి తీరుతామని ఈ సభాముఖంగా యాదవ సోదరులకి నేను హామీ ఇస్తూ, పెద్దలు పల్లా గారు కూడా చెప్పారు, ఒక్క తరం ఇంకా ఆవుల పైన, గొర్రెల పైన, మేకల పైన ఆధారపడి ఉన్నారు. కానీ ఇప్పుడున్న యువకులందరూ బాగా చదువుకున్నారు. మీరందరూ లక్షల రూపాయలు ఖర్చు పెట్టి బిడ్డల్ని బాగా చదివించినారు. కరెక్ట్గా ఉద్యోగం వచ్చే వయసు వచ్చేగల ఉద్యోగాలు లేని పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో మనందరం చూస్తున్నాం. అడుగడుగున ఈ పాదయాత్రలో మహిళలు రోడ్డు పైకి వచ్చి ఒకే ఒక విషయం చెప్తున్నారు, పిల్లల్ని మేము బాగా చదివించాము, ఉద్యోగాలు అని. ఉత్తరాంధ్ర అని ఏదో రాజధాని అన్నాడు. ఏ రాజధాని అన్నాడు మర్చిపోయినా. ఆయన ఏదో కొత్త కొత్త రాజధాని పేర్లు వస్తాయి. ఏదో అన్నాడు. ఏ రాజధాని? పరిపాలన రాజధాని? నో, ఆయన ఏం ఏం పేరు పెట్టాడు? పరి ఎగ్జిక్యూటివ్ అంటే ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ ఏంటో నాకు అర్థం లేదండి. ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అంటే ఏంటో నాకైతే తెలియదండి. ఈ విచిత్రం ఏంటంటే ప్రాంతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందేదానికి ప్రయత్నిస్తున్నారు ఈ వైకాపా నాయకులు. నిన్న కుర్రోడు పరిగెత్తుకుంటూ వచ్చి మీరు రాజధానికి వ్యతిరేకమా అన్నారు. నేను ఆయనకు ఒకటే చెప్పా, ఆంధ్రాకి ఆర్థిక రాజధానిగా విశాఖపట్నాన్ని తీర్చిదిద్దే బాధ్యత నాడు నేడు ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. అరే నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు విచ్చలవిడిగా నిధులు కేటాయించి మన ప్రాంతాల్లో అభివృద్ధి చేశాం. సీసీ రోడ్లు వేసాం, డ్రైన్లు కట్టాం, అదే విధంగా బీటీ రోడ్లు కూడా వేసాం. బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెద్ద ఎత్తున ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేసి మన ప్రాంతానికి సాగునీరు కూడా అందజేశారు. నేను IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు తొంభై శాతం తొంభై శాతం IT కంపెనీల్ని విశాఖపట్నానికి ఆనాడు మనం తీసుకొచ్చుకున్నాం. ఈ ప్రభుత్వం వచ్చి ఏం చేసిందండి? ఉన్న IT కంపెనీల్ని మనం కేటాయించిన భవనాల నుంచి ఖాళీ చేసి పంపించేసింది. మంత్రిని పరిశ్రమలు ఎక్కడున్నాయంటే కోడి ముందలు వచ్చిందా, గుడ్డు ముందు వచ్చిందా? అరే సూటిగా ప్రశ్నిస్తున్నా IT మంత్రిని, IT శాఖ ద్వారా ఎన్ని ఉద్యోగాలు మీరు ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చారు? సూటిగా ప్రశ్నిస్తున్నా. మీ చేతగానితనం వల్ల ఎన్ని వేల ఉద్యోగాలు విశాఖపట్నాన్ని వదిలేసి తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకకి వెళ్ళి చపాతీ కంపెనీలా? నాకు ఎక్కడ బాధ కలిగిందంటే పక్క రాష్ట్రాల IT మంత్రులతో పోల్చి మనందరినీ ఎగతాళి చేసే పరిస్థితి తీసుకొచ్చాడు ఈ కోడిగుడ్డు మంత్రి. అతనికి చేతగాని, అతను చేయలేడు అనుకుంటే కనీసం మీడియాలతో మాడుకుని ఉంటే బాగుంటుంది కదా.
ఆయన ప్రపంచం మొత్తం హైదరాబాద్ వైపు ఆనాడు ఒక రేసులో చూస్తుంటే ఈయన ఎందుకు వెళ్ళాలి అక్కడికి? వెళ్ళాడు, ఓకే, నోరు మూసుకుని రావచ్చు కదా. ఈయనేదో పెద్ద ఫోజుగా పోటుగాడులాగా అక్కడ నుంచుని పెద్ద ప్రెస్ మీటు. మీడియా వాళ్ళు ఎప్పుడు తీసుకొస్తారండి ఈ రేస్ మనకంటే? గుడ్డు ముందలొచ్చిందా కోడి ముందలొచ్చిందా? ఇది పరిస్థితి. మూడు నెలలు ఓపిక పెట్టండి. తెలుగుదేశం ప్రభు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల్లోనే మొదటి వంద రోజుల్లోనే విశాఖపట్నానికి IT కంపెనీలు తీసుకొచ్చే వ్యక్తిగత బాధ్యత నేను తీసుకుంటానని ప్రజలకి నేను హామీ ఇస్తున్నా. నాకు అంత క్లారిటీ ఉంది. IT company యజమానులు అందరూ నాతో మాట్లాడుతున్నారు. ఈ కోడిగోడు మంత్రి పోవాలా, ఈ సైకో పోవాలా, అప్పుడే మేము వచ్చి విశాఖపట్నంలో పెట్టుబడి పెడతామని చెప్తున్నారు. కనీసం వాళ్ళు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తే పరిస్థితులు లేడు ఈ కోడిగుడ్డు మంత్రి. ఇంకేం చేస్తాడో నాకు అర్థం అవుతుంది. సగం టైము నల్ల కళ్ళజోడేసుకుంటాడు, ఖరీదైన కారులో తిరుగుతాడు. మళ్ళీ దానికి ఒక షూటింగు, దానికి ఒక డైరెక్టరు, దానికి ఒక పాట. చాలా వింతగా ఉన్నారు వైకాపా. వీళ్ళ వైకాపా పార్టీ ఒక సినిమా ప్రొడక్షన్ హౌస్ అనుకుంటా. అవన్నీ మానేసి ప్రజల గురించి ఆలోచించేవాళ్ళు, కానీ పట్టించుకోవట్లేదు. నిరుద్యోగ సమస్య ఉత్తరాంధ్రాన్ని పీడిస్తుంది. దారి పొడుగున మహిళలు రోడ్డు పైకి వచ్చి మా పిల్లల భవిష్యత్తు ఏంటని నన్ను అడుగుతాం జరిగింది. అందుకే చెప్తున్నా, ఆర్థిక రాజధానిగా విశాఖపట్నాన్ని తీర్చిదిద్దే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా ఉత్తరాంధ్ర ప్రజలందరికీ నేను హామీ ఇస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం. జై హింద్.